చూడండి ఎట్లుండదో పార్కింగ్, ఎంత ప్లేస్ ఉండదో, ఎంత కావాలంటే అంత ఉండదు పార్కింగ్. అన్ని బండ్లు నిలబెట్టింటారు అన్నీ. ఏమైనా పార్కింగ్ పార్కింగ్ ఎత్తుక్కోవాలంత ఇక్కడ దొరకదు అంత సింపుల్గా. ఏమైనా దొరికితే పార్కింగ్ పెట్టేసి వాడు మా పిల్లడు వచ్చిందన్న వెయిట్ చేయాలంతే. ఆడేమో ఈడ ఈ లైట్లు ఉన్నాయి కదా, పార్కింగ్ గ్రీన్ లైట్ రెడ్ లైట్లు, ఆ గ్రీన్లో ఉన్నదనుకో పార్కింగ్ ఉన్నదని. అన్నీ రెడ్లోనే ఉన్నాయి, పార్కింగ్ లేదు. ఏరే లైన్ అయినా చూసుకోవాలా. చూడండి పార్కింగ్ ఎంత ఉన్నదని. పార్కింగ్ కూడా రెండు కిలోమీటర్లు ఉన్నది. పార్కింగ్ కూడా రెండు కిలోమీటర్లు ఉన్నది. ఈడ కూడా ఫుల్ ఉండదంట, అన్నీ ఫుల్లే చూపించింది. పార్కింగ్ ఏం లేదంట, అదో రాసి ఉండదు ఫుల్ ఉన్నాయని. ఎవడన్నా పోతే అయ్యి అతను తీర్చానని తీర్చానని చెప్పినాడు పాపం నాకు. అందుకే నిలబెట్టుకుని ఉండా. అతను తీసేచ్చే మంచోడు, ఆడబెట్టుకుంటా పార్కింగ్. తీసేసినాడు. ఇంక నేను ఈడ పెట్టుకుంటే పార్కింగ్ రివర్స్లో పెడదాం ఒకేసారి, మళ్ళీ తీయాలంటే కష్టపడకుండా. అయిపోయింది, పార్కింగ్ పెట్టేసినాం. చూడండి ఎంత పార్కింగ్ ఉన్నదో, ఫుల్ ఉండే అన్నీ. ఇదంతా అవెన్యూస్ పార్కింగ్ ప్లేస్. రెండు కిలోమీటర్లు ఉంటుంది పార్కింగ్ కూడా. ఇప్పుడు మనం లోపల పోవాలంటే దా డోరు ఈ నుంచి పోవాల లోపలికి. పైకి పోవడానికి లిఫ్ట్ చూడండి ఎంత పెద్దదో. నుంచి పైకి పోయి చూడండి అంతా.
చూసినారా కిందికి కూడా ఎంత ఉండాదో పార్కింగ్ అంతా ఫుల్ ఉండాది. ఈ కింది నుంచి పై వరకు ఎంత పెద్దగా ఉండాది ఇది. Kuwait అవెన్యూస్ చూడండి, షాపింగ్ మాల్ ఎంత పెద్దగా ఉండదు అంతా. వచ్చిన అంటే నేను జెంట్స్ టాయిలెట్కి వచ్చేసిన.